ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఇక్కడ సేద్యపు ఎద్దులు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం మరి. ఏం పేరు? సత్యానా? చాలా రోజులకు వచ్చినా
ఇవి కూడా నాయి కాదు, మామూలు నిందా వస్తాను.
మళ్ళీ ఎందుకు కట్టుకున్నావు? నెంబర్ ఉందా లేదా?
నా నంబరు
ఎంత రేటు? ఒకటి పది. అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరే? తొంభై ఐదు అడిగినారు. మీరు ఎంత లాస్ట్? తొంభై ఐదు అయితే ఇస్తారు. నెంబర్ చెప్పు.
nine seven zero five four one
Nine seven zero five four one eight zero seven five. Friends, ఎవరికైనా మల్దకాల మల్దకాల సత్యాన్న ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. పని ఎన్ని ఎన్ని పళ్ళు? నాలుగు నాలుగు సేరేసిండ్రా? నాలుగు నాలుగు పళ్ళ కోడలాట. ఫ్రెండ్స్, నచ్చితే కాంటాక్ట్ చేయండి. పని మాత్రం ఫుల్ గ్యారంటీ అట.